Hi friends, ఎలా ఉన్నారు?
Hi friends, ఇలా
చెప్పురా, నవ్వకు. నువ్వు నవ్వేస్తే ఇప్పుడు చెప్పు.
లేదు బాబా.
ఓకే సరే.
Okay, hi friends,
hi friends, ఎలా ఉన్నారు? మేమైతే బాగానే ఉన్నాము, మీరు కూడా బాగుండాలనేసి కోరుకుంటున్నాము. ఈరోజు కర్రీ ఏంటి చెప్పు గణేష్.
గుమ్మడి రొడ్డలు, బస్తోళ్ళు, గుమ్మడికాయ కాంబినేషన్ చేస్తున్నాం.
గుమ్మడి రొడ్డలు, గుమ్మడి రొడ్డలు, బోస్తరు పిక్కలు, గుమ్మడి కాయ కాంబినేషన్లో అయితే కర్రీ వండబోతున్నాం మా విలేజ్ స్టైల్లో.
కాయ కర్రీ అయితే మా విలేజ్ స్టైల్ ఎలాగ ఉంటుంది కదా, మాట్లాడుతున్నాం కదా బాబాయ్, అందుకని.
నువ్వు ఏదైనా మాట్లాడు మరి. ఓకే ఓకే. ఈ వీడియోలో గుమ్మడి రొడ్డలు, బొస్తరు పిక్కలు, గుమ్మడి కాయ అయితే కాంబినేషన్లో కర్రీ వండబోతున్నాం. ఆ వీడియో అయితే బాగుంటుందండి, ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. వీడియోని అయితే ఖచ్చితంగా మీరు లైక్ చేయండి.
ఈ మొక్క గుమ్మడి రొడ్డలు తీస్తున్నావా?
తీసుకున్నాను తమ్ముడు.
ఇది ఇలాగైతే తీయాలి. గుమ్మడి రొడ్డలు తీసి ఈ విధంగా తీయాలి. ఈ మొక్క శుభ్రంగా చేసేసావా?
చేస్తున్నాను తమ్ముడు.
బాబాయ్,
శుభ్రంగా తీయ, ఓకేనా?
శుభ్రంగా తీస్తాం బాబాయ్.
Okay okay.
నేనైతే మా అక్కకైతే సాయం చేస్తున్నాను తీయడానికి.
ఉమ్.
ఒక్కటే కదా, తొందరగా అవ్వదు అందుకని.
వంట ఎంతవరకు వచ్చింది?
అయిపోతుంది బాబా, చూడు కోస్తుంది ఇప్పుడు. అక్క అయితే కోసేస్తుంది.
ఇష్టమేనా గుమ్మడి రొట్టెలు నీకు?
ఇష్టం బాబాయ్, ఇలాంటి కదా తింటాం మనం కూడా.
అవును.
సీజన్లో గుమ్మరుడు కదా ఎక్కువ తింటా బాబాయ్, అందుకని.
తినలు.
ఇప్పుడైతే బస్తాలు ఒలుస్తున్నాం ఫ్రెండ్స్.
ఈ బొస్తోరు చూడండి, ఇలా ఈ విధంగా ఒలుస్తాం మేము. చూడండి, చాలా మంచి గింజలు అయితే బొస్తోరు అయితే ఉన్నాయి. గింజలు అయితే చాలా పెద్దగా కూడా చాలా మంచివి.
ఈ సీజన్కి అయితే ఎక్కువ ఇలాంటివి దొరుకుతాయి మాకైతే.
అవునక్క, ఈ సీజన్కి అయితే ఇలాంటి బొస్తోర్లు, గుమ్మడి రొడ్డలు, గుమ్మడి పుంజులు దొరుకుతాయి మాకు అయితే ఎక్కువ ఈ సీజన్లో అయితే. ఈ బొస్తోరు అయితే భలే వస్తుంది మాకు అయితే.
ఇప్పుడు గుమ్మడి పింజ ఉంది, ఇది కోసి
ఇవైతే బొస్తోర్లు ఇలా ఒలిసేసి పక్కన పెట్టేసినాం కూరతో పాటు. ఇప్పుడైతే గుమ్మడి కాయ
ఇదిగో ఫ్రెండ్స్, ఇలా అయితే బద్దలు చేసుకోవాలి.
ఇలా బద్దలు చేసుకుని ఒక జాగ్రత్త.
ఇది తీసేయాలి. అప్పుడు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
ఇప్పుడైతే చిన్న, అవునక్క, చిన్న చిన్న అక్కడ చేయాలి అక్క ఇలాగా. ఓకే,
పెద్దది కట్ చేస్తే ఉడకదు కూరతో పాటు.
అవునులే.
కూరలోనైతే గుమ్మడి పింజ చిన్నదే తీసుకోవాలండి, పెద్దదైతే కలవదు కూరకైతే.
అవునులే. చిన్నదైతే గుమ్మడి రొట్టెలతోటి.
ఉడికిపోద్ది, పెద్దదైతే ఉడకదు.
అవునులే.
ఉల్లిపాయలు అయితే 2 తీసుకుంటున్నాము.
అవునక్క, రెండా?
మీరు ఎక్స్ట్రా తీసుకున్నా పర్లేదు.
రెండు తీసుకున్నావక్క?
2 తీసుకున్నానండి.
అవునులే.
మిరపకాయలు కొయ్యడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్.
అవునక్క.
ఇప్పుడు తప్పలకి చేయాలైతే
ఈ శుభ్రంగా కోసేసింది మా అక్క అయితే మొత్తం.
ట్రై చేసేయండి.
అవును, ఫ్రై చేయడం బాబాయ్.
ఫస్ట్ అయితే నూనె పోసుకోవాలి ఫ్రెండ్స్, సరిపోయినంత, మీకు సరిపోయినంత.
అవును, సరిపోయినంత అక్క. ఓకే, నూనె సరిపోద్దా?
సరిపోద్ది.
ఓకే, రూపాయలా? ఓకే, సరిపోద్దా ఇక్కడ గుమ్మడి కూర?
సరిపోద్ది తమ్ముడు.
ఓకే అక్క అయితే.
తర్వాత అయితే పచ్చిమిర్చి వేసుకోవాలి.
అవును, పచ్చిమిర్చి.
తర్వాత అయితే గుమ్మడి రొడ్డలు వేయాలి ఫ్రెండ్స్.
గుమ్మడి రోడ్లకా? ఓకే.
ఫస్టే గుమ్మడి పింజ వేస్తే పాడైపోద్ది.
అవునులే అవునులే, పాడైపోద్దా?
మధ్య మధ్య వేసుకోవాలి. కూర కొన్ని, గుమ్మడి పింజలు కొన్ని వేసుకోవాలి. అప్పుడైతే చక్కగా వస్తుంది కూర అయితే.
అవునా కానీ ఇప్పుడైతే కూరాక ఇంకా మన ఇప్పుడైతే కూర లాస్ట్కి వేయాలి బస్తూళ్ళు.
అవును, బొస్తర్లు అయితే ఇప్పుడు వేయాలిలే.
ఇప్పుడేనా? ఓకే
కూర కొంచెం లాస్ట్లో వేయాలి.
ఓకే.
పైన అయితే కూర వేసి
ఇప్పుడు నీళ్ళు కొంచెం వేయాలా?
సాల్ట్ కొంచెం వేయాలి.
సాల్ట్ నీళ్ళు కలిపేసి ఎత్తేయడమే.
ఇదిగో సరిపోయినంత, సరిపోకపోతే తర్వాత వేసుకోండి.
సాల్ట్.
ఇంత నీళ్ళు తీసుకున్నాం మేమైతే, మీకు సరిపోయినంత తీసుకోండి.
నీళ్ళు సరిపోతా? ఇంకా కొంచెం వేసా సరిపోద్దా?
సరిపోద్ది.
ఓకే.
ఇప్పుడైతే మూత పెట్టి
అలా మూత వేసిద్దామా?
పైకైతే ఎత్తేయాలి ఫ్రెండ్స్.
ఓకే.
ఇదిగో ఇలా చేసి ఉడికిస్తే సరిపోద్ది.
అవును, ఇప్పుడు అగ్గి వేస్తే అయిపోతుంది కదా అక్క. ఓకే.
మాకైతే గ్యాసులు లేవు ఫ్రెండ్స్.
గ్యాస్లు ఉంటే మా దగ్గర అయితే దాకా కర్రపుల్లతో అయితే వండుకుంటాం.
తీయమ్మా. ఏంటి మిరపకాయ కలిపారా?
కలిపాము.
కలిపేం బాబా మిరపకాయ
ఓకే ఓకే, ఇంకా పేసే.
కలిపేసి ఇప్పుడు మూత తీస్తున్నావా?
తీస్తున్నాను తమ్ముడు.
జాగ్రత్త, వేడిగా. అబ్బా, ఈ పక్కన రైస్ పెట్టుకున్నావా?
రాసి పెట్టుకున్నాను.
అవును,
ఇదిగో ఫ్రెండ్స్,
అలా చూపిద్దాం. ఓకే ఓకే. ఉడికిపోయిందా?
ఒక 5 నిమిషాలు ఉండను.
ఓకే, 5 నిమిషాలు ఉందా? అవునులే అవునులే.
అయితే మళ్ళీ చూసి ఉడికిపోయి ఉంటే దించేయాలి.
అమ్మా, శుభ్రంగా అయితే ఉడికిపోయింది.
ఇదిగోండి ఇలా అయితే వచ్చింది.
శుభ్రంగా అయితే ఉడికిపోయింది. అబ్బా,
చూస్తుంటేనే నోరూరిపోతుంది.
బస్తూర్లు గుమ్మడికాయ కాంబినేషన్
ఇదిగోండి సరిపోయింది.
అయిపోయిందా? ఇంకా దించేతావా?
దించేయాలి ఇంకా.
ఓకే. బాబా
ఈ కేన్ ఎంతరా?
కేనా 200 ఉంటుందేమో, దాటుతుందా?
జీలకర్రలు. ఈ కేన్ ఎంత రచన?
300.
కేనతోటి అయితే 200, జగ్గులతోటి అయితే 300కి వెళ్తుంది.
జగులతో 300కి వెళ్తుందా?
కేనర్తో 200 అట, జగ్గులతో 300 అట.
కేన తోట అయితే 200. ఎక్కువ కేనల తోట తీసుకుంటారా జగ్గుల తోట?
జగ్గులతోటే తాగుతారు, అవసరం బట్టి కేనలతోటి తీసుకుంటారు.
అవునా? ఎన్ని కేనలు వస్తాయి?
2, 3.
మీదేనా చెట్టు?
మాది కాదు, 150.
చెట్టు వాళ్ళకి ఎంత ఇస్తారు? వాళ్ళకా? ఫ్రెష్ జీరకలండి.
ఫ్రెష్ బాబా.
రైతు రెడీ చేస్తారు మనలు. రెడీ అయిపోయింది గణేష్.
రెడీ అయిపోయింది బాబా.
కొద్దిగా నాకు ఇంకా ఏంటంటే సార్ సాల్ట్ను మిర్చి అంతేనా?
అవును బాబు, సాల్ట్ను మిరపకాయలు అంతే.
బాగుంది. ఈ కూరకైతే సాల్ట్ను మిరపకాయ యూజ్ చేస్తాము, ఇంకా ఏం యూజ్ చేయము కదా. కానీ ఆయిల్ వేస్తారు, ఆయిల్ వేయాలి,
ఆయిల్ ఉల్లిపాయలు అంతే బాబా.
వేసాం బాబా.
ఆయిల్ వేయాలి కదా.
ఆయిల్ వేయాలి కదా.
బాగుంది కొంచెం. ఈ సంవత్సరం పండించిన అంబలి.
ఈ సంవత్సరం బాబాయ్.
ఎలా ఉంది గణేష్?
సూపర్ ఉంది బాబాయ్. గుమ్మడి రొట్టెల కూర
ఈ కందులు వల్ల టేస్ట్ వస్తుంది.
కందుల వల్ల బాగా టేస్ట్ ఉంటుంది బాబాయ్. చూడు ఈ బస్తరులా ఎక్కువ టేస్ట్ ఉంటుంది కందుల వల్ల కదా.
టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. సూపర్.
మార్కెట్లో అయితే గుమ్మడి రొడ్డలు దొరికితే బొస్తరు పిక్కలు దొరకదు, బొస్తరు పిక్కలు దొరికితే గుమ్మడికాయలు దొరకదు, అన్నీ దొరకవు ఒకేసారి.
అవును బాబా.
అయితే మాకైతే పండించినవి కాబట్టి దొరుకుతాయి మనకు కదా.
పండించాము కదా బాబాయ్, అందుకని దొరుకుతాయి మాకైతే అన్నీ.
అంబాలి లైట్గా పుల్లా అంటే బాగుండును.
అవును బాబు, పుల్ల అవ్వలేదు అంబాలు అయితే, కొంచెం లైట్గా ఉన్నాయి. పుల్ల అయితే సూపర్ ఉంటుంది కదా బాబు అంబాలు అయితే, పుల్ల అయితే ఇంకా తాగాలనిపిస్తుంది.
నేను అందుకే అంబాలి ఎక్కువ తీసుకున్నాను తెలుసు, పుల్లగా ఉంటుందేమో అనుకున్నాను, పుల్లగా లేదు.
అవును బాబు, అందుకని సార్.
నాకు పుల్లగా ఉంటేనే ఇష్టం అంబలి.
పుల్లగా లేదు బాబు, పుల్లగా మళ్ళీ తాగాలనిపిస్తుంది కదా బాబా. ఎండాకాలం అంతా అంబాలు ఎక్కువ కదా.
అవును. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ని చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
బాయ్ బాయ్.
బాయ్.